నమస్కారం. ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో గౌరవ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, అదేవిధంగా గవర్నమెంట్ మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, డైరెక్షన్స్ మేరకు అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా మనం ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేటటువంటిది నిషేధించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ఈ హోల్సేల్ రీటైలర్స్ కానీ, ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కడైతే సెల్ చేస్తున్నారో, వాటిని యూటిలైజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నోటీసెస్ సర్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని లార్జ్ క్వాంటిటీస్లో ఎక్కడైతే పెట్టున్నారో వాటన్నిటి మీద కూడా ఈరోజు సడన్ ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మార్కెట్లో కూడా ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఈ ప్లాస్టిక్ నిషేధం పైనటువంటి బ్యాన్ని సైన్ బోర్డ్స్ ద్వారా, అదేవిధంగా ఒక మైక్ అనౌన్స్మెంట్స్ ద్వారా కూడా ఈరోజు ప్రజలకు అవగాహన కల్పిస్తూ, దానికి సంబంధించి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్, అదేవిధంగా ఆల్టర్నేట్ సోర్స్ ఏమైతే ఉందో ఈ వాటన్నిటి మీద కూడా ఈరోజు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నాము. సో దీనికి సంబంధించి నగరపాలక సంస్థ నుంచి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో అది పర్యావరణానికి, అదేవిధంగా హెల్త్కి, హెల్త్ హజార్డస్, క్యాన్సర్ వచ్చే అవకాశము, అదేవిధంగా పర్యావరణంలో కూడా ఇబ్బందికరంగా ఉన్నటువంటి తరుణంలో వాటిని తప్పనిసరిగా నిషేధించి దానికి ఆల్టర్నేటివ్గా మనం అందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని నగరపాలక సంస్థ నుంచి విజ్ఞప్తి చేస్తూ వీటన్నిటికీ సహకరించాలని కూడా మేము ఈరోజు నగరపాలక సంస్థ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సో ఈరోజు ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సంబంధించినటువంటి వాటికి సంబంధించి ఆల్టర్నేటివ్స్ కూడా ఈరోజు క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్, అదేవిధంగా ఈ ప్లాస్టిక్ బాటిల్స్ సంబంధించి ఆల్టర్నేటివ్గా మనము పర్సనల్గా వాటర్ బాటిల్స్ అనేది క్యారీ చేసుకొని ఆఫీసెస్ కానీ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు ప్రాపర్గా మనం ఇంటి నుంచే కూడా క్యారీ చేసుకున్నట్లయితే ఈ కవర్స్ యొక్క యూసేజ్ కానీ వాటి యొక్క అవసరం ఉండదు. కాబట్టి ఈ ఆల్టర్నేటివ్స్ కూడా ఈరోజు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలు అందరూ దాన్ని గమనించి ఆ ఆల్టర్నేటివ్స్ మీద మీరు దృష్టి పెట్టి వాటిని వినియోగించేటట్టు మనం మారాలని విజ్ఞప్తి చేస్తాము.